సరే, ఈ శైలపుత్రి ఏంటో అర్థం చేసుకుందాం. అందరికీ తెలుసు కదా శైలపుత్రి అంటే ఏమిటో. శైలపుత్రి అంటే ఏమిటి? పర్వతరాజ పుత్రిక. పర్వతరాజ పుత్రిక ఆవిడ ఏమిటంటారు, అవతారం ఎలా వచ్చింది అన్న దాని మీద చిన్న చిన్న ఐడియా తెచ్చుకుంటే, మనం ఇంతకు ముందు దక్ష ప్రజాపతి, సతీదేవి, రుద్రుడు ఇవన్నీ కూడా మనం ఆరుద్రలో చేసాం. ఓకే, అది అప్పుడే మర్చిపోయాము, ఇప్పుడు ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే కుదరదు, మళ్ళీ వెనక్కి వెళ్ళి చదవండి ఎవరికైతే గుర్తులేదు. దక్ష ప్రజాపతి, సతీదేవి, రుద్రుడు, ఈ మూడు విషయాలు మనం అక్కడ నేర్చుకున్నాం కదా. దాని నెక్స్ట్ ఎక్స్టెన్షన్ ఈ శైలపుత్రి. ఎప్పుడైతే సతీదేవి ప్రాణత్యాగం చేసుకుందో దక్ష ప్రజాపతి చేస్తున్న యజ్ఞకుండంలోనే పడి సతీదేవి తన ప్రాణాలని అర్పించేసింది. తర్వాత ఆవిడ శైలపుత్రిగా, పర్వతరాజ పుత్రికగా జన్మించింది. ఓకే, సో శైలపుత్రిగా ఇప్పుడు దీంట్లో నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే సతీదేవి యొక్క త్యాగము. సతీదేవికి చెడు జరిగింది ముందు జన్మలో, ఆ తర్వాత ఈవిడికి మంచి జరిగింది. ఈ పార్వతిగా పుట్టి శివుణ్ణి ఆవిడ పెళ్లి చేసుకోగలిగింది పెద్ద తపస్సు చేసి. పార్వతీదేవి యొక్క తపస్సు అది ఉంటుంది కదా. ఓకే, ఈ పార్వతీదేవి చేసిన తపస్సు ద్వారా శివుణ్ణి పొందగలిగింది. సో ఇప్పుడు ఎప్పుడైతే ప్లానెట్ 0 డిగ్రీ నుంచి 3 డిగ్రీ 20 మినిట్స్ మధ్యలో ఉంటుందో, ఈ దశ మొదలవ్వడానికి ముందు, ఓకే, ఏ ప్లానెట్ అయితే అందులో ఉంటుందో ఈ దశ మొదలవ్వడానికి ముందు కావచ్చు, లేదా ఈ ప్లానెట్ ఏ రాసులనైతే రూల్ చేస్తుందో ఆ రాసులకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, కొంత ఇబ్బంది పడి ఉండవచ్చును. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పవచ్చు అంటే, ఏదో బుధుడు ఉన్నాడు అనుకుందాం ఒకటో navamsa లో. ఓకే, 0 డిగ్రీల నుంచి 3 డిగ్రీల 20 నిమిషాలు మధ్యలో బుధుడు ఉన్నాడు. ఫర్గెట్ రాశి, ఏ రాశి అన్నది ప్రస్తుతానికి మర్చిపోండి. అప్పుడు ఏంటి అంటే 3 డిగ్రీల 20 నిమిషాల లోపు ఉన్న బుధుడు మొదటి navamsa లో ఉంటాడు. శైలపుత్రి దేవతగా ఉంటుంది. ఇప్పుడు బుధ మహర్దశ మొదలవుతుంది అనడానికి ముందు ఏంటవుతుంది? శని మహర్దశ నడుస్తుంది. ఈ శని మహర్దశ ఆఖరిలో ఎంతో కొంత ఇబ్బంది ఉండడానికి అవకాశం ఉంది. ఓకే, సో ఇబ్బంది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఈ బుధ మహర్దశ మొదలవబోతోంది, ఏదో ఒక చెడు ఆఖరిలో ఉంటే తప్ప బుధ మహర్దశ స్టార్ట్ కాదు. ఓకే, సో ఒక్కోసారి మనం జుట్టు పీక్కుంటూ ఉంటాం, ఈ దశ ఎంత బాగానే ఉన్నట్టుగా కనిపిస్తోంది, అదేంటి మరి ఎందుకు ఇలా ఉంది అని అనుకున్నప్పుడు ఇక్కడి నుంచి పట్టుకోవచ్చు.
ఓకే, ఒకటి ఇలాగా మొత్తం ఈ శైలపుత్రికి సంబంధించిన విషయాలన్నీ మనం తెలుసుకోవచ్చు. చూడండి, అందుకే ఏజ్ కూడా ఇచ్చాం. శైలపుత్రి అని ఎప్పుడు అంటారు అంటే 0 నుంచి 12 సంవత్సరాలు ఉన్న ఏ ఏ ఏ ఏమంటారు మనిషినైనా తీసుకోండి, 12 ఏళ్ల లోపు ఉన్న పిల్లాడిని తీసుకోండి, ఒక అబ్బాయిని తీసుకుందరు, సులువుగా ఉంటుంది. వాడు ఎలా ఉంటాడు? ఒక సంవత్సరంన్నర పిల్లాడిని తీసుకోండి, ఒరే గెంతకరా ఎగరకరా అంటే వాడు ఎగురుతూ ఉంటాడు, గెంతుతూ ఉంటాడు, కాన్స్టెంట్ గా ఏదో ఒక పని చేస్తూ ఉంటాడు. తెలివిగా ఉన్నాడు అంటే ఖాళీగా మాత్రం కూర్చోడు. మనం చూడండి, ఏదో ఖాళీగా కూర్చుని ఆకాశంలో గాస్తే చూస్తూ కూర్చోగలం, కానీ పిల్లలు ఖాళీగా కూర్చోలేరు, క్యూరియస్ గా ఉంటారు. ఇది నేర్చుకుందాం, అది నేర్చుకుందాం, అదేంటో పట్టుకు చూస్తాడు, ఇదేంటో పట్టుకు లాగుతాడు, ఇది పీకుతాడు, ప్లగ్ లో వేళ్లు పెడతాడు, అందులోంచి ఏదో లాగుతాడు, పురుగు కనిపిస్తే ఆ పురుగును పట్టేసుకుంటాడు, అగరవత్తులు వెలిగించి పెడితే అగరవత్తులు ముట్టేసుకుంటాడు. ఇలాగనమాట క్యూరియస్ గా ఉండడం, ఏమిటవుతోందో అని తెలుసుకోవడం, ప్రతిదీ నోట్లో పెట్టేసుకుంటారు. ఓకే, ఇమ్మెచ్యూర్డ్ గా ఉండడము, ఎనర్జెటిక్ గా ఉండడం, చాలా ఎక్కువసేపు పని కూడా చేస్తారు, ఎనర్జెటిక్ గా ఉంటారు, హెల్తీగా ఉంటారు జనరల్ గా. కానీ చూడండి, ఇప్పుడు చంటి పిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, మా అక్కలకి వాళ్ళకి పిల్లలు పుట్టినప్పుడు మమ్మల్ని సరే చెప్పులు అవతలు వదిలేసి బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొని వచ్చి అప్పుడు పిల్లాడిని ముట్టుకోవాలి, ఊరికే తిన్నగా రోడ్ అంతా తిరిగి వచ్చి పిల్లాడిని ముట్టుకోకూడదని వారు. కారణం ఏంటి అంటే వాళ్ళు నాజుగ్గా ఉంటారు, త్వరగా ఏదైనా డిసీజ్ అటాక్ అవ్వచ్చు అని భయం ఉంటుంది. కనుక ఇది ఎనర్జెటిక్ గాను ఉంటుంది ఈ ప్లానెట్. ఇది లగ్నాన్ని కూడా తీసుకోవచ్చు సుమా, అంటే 9 ప్లానెట్సే కాదు, లగ్నాన్ని కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ navamsaలో ఉంటే ఇలా తీసుకోవచ్చు. ఎనర్జెటిక్ గాను ఉంటుంది, హెల్దీగాను ఉంటుంది, కానీ ఏదైనా డిసీజ్ తొందరగా అటాక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ప్లానెట్ ఫస్ట్ navamsaలో ఉంటుందో మిగిలిన ఏవైనా కండిషన్స్ కనుక ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ చూపిస్తున్నాయి అంటే అందులో నుంచి త్వరగా అటాక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే, రెండోది, ఏదైనా వస్తువు చేతిలో పెట్టామనుకోండి చిన్న పిల్లాడికి, అమ్మో ఇది నాది నేను ఎవరికి ఇవ్వను అంటాడు. హైలీ పాజిటివ్ అంటాం కదా, పాజిటివ్ స్పెల్లింగ్ తప్పు రాశాను ఇది. ఓకే, నా మాత్రం తెలుస్తుంది జనాలకి పాజిటివ్. తర్వాత ఇమ్మెచ్యూర్ అంటే అమాయకత్వం, ఇమ్మెచ్యూర్గా ఉండడము, అమాయకత్వంగా ఉండడము, పెద్దగా తెలివితేటలు లేకుండా ఉండడం, తెలివితేటలు నేర్చుకోవాలనే కుతూహలంతో ఉండడం, తర్వాత ఇలాంటివన్నీ మీరు ప్లేఫుల్గా ఉండడం, చలాకీగా ఉండడం, జాయ్ఫుల్గా ఉండడం, చిన్న పిల్లలు ఏమైతే చేయగలరో అవన్నీ కూడా మీరు లెక్క వేసుకోవచ్చు. కనుక దీన్ని ఎక్కడ అప్లై చేస్తారు అంటే రాశి చక్రంలో అప్లై చేయవలసి ఉంటుంది. ఒకటి ఎక్కడైతే ఉందో ఇవే బుధుడు గురించి మాట్లాడుతున్నాం అనుకుందాం. బుధుడు ఎక్కడున్నాడు? లగ్నంలో ఉన్నాడు అనుకుందాం, రాశిచక్రంలో. ఓకే, లగ్నంలో ఉంటే లగ్నానికి అప్లై చేయవచ్చు. అంటే ఇతను ఎవడైతే ఉన్నాడో ఇతను ఎనర్జెటిక్ గా ఉంటాడు, జాతకుడు ఎనర్జెటిక్ గా ఉంటాడు, హెల్తీగా ఉంటాడు, పొసెసివ్ గా ఉంటాడు, ఇమ్మెచ్యూర్ గా ఉంటాడు, ప్లేఫుల్ గా ఉంటాడు, ఇవన్నీ తీసుకోవచ్చు. ఓకే, ఐకనోగ్రఫీ అంటాం కదా, ఆవిడ ఎలా ఉంటుంది అన్న బొమ్మ చూస్తే మనకు ఇంకొంచెం బాగా అర్థమవుతుంది. ఏం లేదు, నేను గూగుల్కి వెళ్ళి గూగుల్లో టైప్ చేస్తున్నాను అంతే. శైలపుత్రి అని కొడితే వచ్చేస్తుంది ఇమేజ్. ఈ రోజుల్లో పెద్ద ఏం దానికి ఏం ఏదో బ్రహ్మ విద్య యోగ శాస్త్రాలు ఏం లేవు. ఇప్పుడు ఎలా ఉందో చూడండి. వృషభ వాహనము ఎక్కి ఉన్నది కనిపిస్తుంది కదా అందరికీ, లేదంటే పెంచమంటే పెంచుతాను. ఇగో
కనిపిస్తుందండి.
ఓకే ఓకే.
కనిపిస్తుంది సార్.
ఈవిడ వృషభ వాహనం ఎక్కి కూర్చొని ఉంటుంది, ఎద్దు మీద వస్తుంది అనమాట. ఎద్దు దేనికి సంకేతం? ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం. ఎద్దు
ధర్మానికి.
ఇంకా మన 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 సంగతి, ఎద్దు వేదాల్లో కాదు, ఎద్దు జాతక పరంగా దేనికి సంకేతం? ప్రాక్టికల్ పర్పసెస్ లో ఎద్దు ఎవడింట్లోనైతే ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఏడాదంతా పని జరుగుతుందని సామెత. పాడి పంట, సో ఇల్లు, సో సంపదకి సంకేతం. అందుకే శివుడు కూడా ఎద్దు మీద వస్తాడు. ఓకే, వృషభ వాహనము అంటాం కదా. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఈ ప్లానెట్ ఏదైతే ఉందో ఇది డబ్బులు ఇవ్వడానికి అవకాశం చాలా వరకు ఉంది. ఓకే రైట్. తర్వాత ఆవిడ ఎలాంటి బట్టలు ధరించింది, చేత్తో ఏం పట్టుకుంది, తల మీద ఏం ధరించింది అన్న దాన్ని బట్టి కూడా మనం అర్థాలు చెప్పుకోవచ్చు. చూడండి, త్రిశూలం ధరించింది కనుక ఏమంటారు, పరాక్రమం కూడా చూపించగలదు. తృతీయానికి కనెక్ట్ అయి ఉందనుకోండి ఈ ప్లానెట్ మూడో ఇంట్లోని, బాగా ధైర్యవంతుడుగా కూడా మనకి కనిపించవచ్చు. ఓకే, ఇలాగ రకరకాల ఐకనోగ్రఫీస్ ఇందులో ఈ సింబల్స్ లో నుంచి మనం చాలా వరకు నేర్చుకోవచ్చు. రెండోది ఎద్దు ఇంకో దానికి దేనికి చిహ్నము అంటే, ఎద్దుకి కాళ్ళు బాగా సన్నంగా ఉంటాయి, ఏమిటంటారు, ఒళ్ళు బాగా పెద్దదిగా ఉంటుంది, బోలెడంత రెస్పాన్సిబిలిటీ మోయగలదు. పెద్ద బండి కడతారు ఎద్దుకి, చాలా బరువు పెడతారు ఎద్దుకు కాడికి కట్టి, పెద్ద పెద్ద ఇవి తోలిస్తారు అన్ని బళ్ళకు కట్టి, ఎంతో బరువు ఎద్దు మోయగలదు. కనుక చాలా బాధ్యతల్ని కూడా నెత్తి మీద వేసుకోవడం అనేది మీకు ఎద్దు చూపిస్తుంది. ఓకే, అర్థం అవుతుందా? ఏమిటో బోర్ బోర్గా ఉందా ఇవాళ?
సార్ లగ్నము 0 డిగ్రీస్ లో ఉంటే కూడా ఇదే ఫలితమే సార్?
3 డిగ్రీల 20 నిమిషాల వరకు ఇక్కడ వస్తుంది చూడు, కనబడుతుంది చూడండి. 0 నుంచి
కనబడుతుంది. ఏ గ్రహం లేకుండే కూడా లగ్న డిగ్రీస్ ఇది ఉంటే కూడా ఇదే ఫలితం.
సో లగ్నాన్ని ఎలా తీసుకుంటారు అంటే మనం అదే రూల్ అప్లై చేయండి. మనం జనరల్ గా ఏం తీసుకుంటాము, ఎక్కువ ఫలితం ఎక్కడ వస్తుంది లగ్నానికి? లగ్నాధిపతి యొక్క డిస్పోజిటర్ నుంచి ఎక్కువ ఫలితం వస్తుంది. ఆ తర్వాత లగ్నము యొక్క డిగ్రీస్ నుంచి ఎక్కువ ఫలితం వస్తుంది. ఆ తర్వాత లగ్నాధిపతి డిగ్రీస్ నుంచి ఎక్కువ ఫలితం వస్తుంది. సో ఒకటి 60, ఒకటి 30, ఇంకోటి 10 వేసుకోండి. Okay, right. So next తీసుకోండి బ్రహ్మచారిణి. ఈవిడ ఈ శైలపుత్రి అన్న ఆవిడ పార్వతీదేవిగా పుట్టి తర్వాత ఏం చేసింది అంటే ఆవిడ మనసులో అనుకుంది, నేను ఇంకెవరిని భర్తగా పొందను, శివుణ్ణి మాత్రమే పొందుతాను అని చెప్పి ఆవిడ తపస్సు మొదలెట్టింది. ఒక బ్రహ్మచారిణి యొక్క ఇది రూపాన్ని స్వీకరించి చేతిలో కమండలము జపమాల పట్టుకొని తపస్సుకి ఉపక్రమించింది, నేను శివుణ్ణి పొందుతాను అని. అచ్చా, ఎవరికైనా దీంట్లో కొంచెం వేరియేషన్స్ అలాంటివి ఏమైనా ఉంటే ఉండవచ్చును, చెబుదాం అనుకుంటే చెప్పండి. నాకు పెద్దగా పురాణాలు అవి తెలియవు, ఏదో అక్కడ ఇక్కడ విని నేర్చుకుని దాన్ని బట్టి చెప్తున్నాను. తప్పులుంటే పెద్ద మనసు చేసుకుని క్షమించండి. లేదు ఎవరైనా ఏదైనా చెప్దాం అనుకుంటే చెప్పండి, ఇది ఇలా కాదు ఇది ఇలాగా అని, నాకేం అభ్యంతరం లేదు. ఓకే, సో ఈ బ్రహ్మచారిణిని 12 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల మధ్యలో ఉన్న స్త్రీమూర్తిగాను అనుకోండి, లేదా పురుషుడుగాను అనుకోండి, ఎవరైనా పర్వాలేదు. ఆ టైంలో చూడండి పిల్లలు ఎలా ఉంటారో, 12 నుంచి 24 ఏళ్ల మధ్యలో పిల్లలు, ఈ రోజు పిల్లల్నే తీసుకోండి, పెద్ద తేడా ఏం లేదు. వాళ్ళకి ముఖ్యం కావాల్సింది ఏంట్రా అంటే 12 నుంచి 24 మధ్యలో ఫ్రెండ్స్, జట్లు కట్టడము అంటాం కదా, జట్లు కడతారు, వీళ్ళతో వాళ్ళతో జట్టు కడతారు. కలిసి పని చేయడం, ఈ కంబైన్డ్ స్టడీస్, ఒకళ్ళకొకళ్ళు ఫోన్లు చేసుకోవడం, అమ్మాయిలైతే అమ్మాయిలకి అమ్మాయిలు ఫోన్లు చేసుకోవడం ఉంది, ఆపోజిట్ సైడ్ లోకి ఫోన్ చేసుకోవడం ఉంది, రకరకాలు. అందరూ కలిసి ఓ చోట కూర్చుని భోజనం చేయడం, మీ కూర ఏమిటి అంటే మా కూర ఏమిటి అని పంచుకొని తినడం, ఈ ఫ్రెండ్షిప్, జట్టు కట్టడము అన్నది మనకు కనబడుతుంది ఈ వయస్సులో. బ్రహ్మచారిణి ఆ ఏజ్ లో మనం కూడా చూడండి, బ్రహ్మచారులకి ఉపవాసం లేదంటారు. అందుకే రెండో ఇల్లు బ్రహ్మచారిణి. బ్రహ్మచారులకు ఉపవాసం లేదంటాం, బాగా సామెత. ఇప్పుడు కార్తీక మాసం అది వస్తే చదువుకునే పిల్లలు మాకంటే నాలాంటి వాడికి ఉపవాసం చేయడం చాలా కష్టం కాబట్టి నేను అనేవాడిని, బాబు నేను ఉపవాసం చేయలేను అని. బ్రహ్మచారులకు అక్కర్లేదు రా ఉపవాసం అని. నిజానికి ఏమిటి అంటే విద్యార్థి అని. ఆ దశలో చూడండి బోల్డ్ అంత స్ట్రెస్ ఉంటుంది.
ఒక కెరియర్ అది ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. ఇప్పుడు తపస్సు చేస్తున్న పార్వతీదేవిని పిల్లల రూపంలో ఊహించుకోండి. వాళ్ళు కూడా ఒక తపస్సులో ఉన్నారు. ఎలాంటి తపస్సు? 12 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల మధ్యలో వాళ్ళకి ఏమి అబ్బుతుందో వయస్సులో అది అబ్బింది, ఇంకా ఆ జన్మాంతం పోదంటారు చూడండి. ఆ టైంలో చదువు అబ్బింది అనుకోండి బాగాను, వాడికి ఆ జన్మాంతం చదువు మీద ఉంటుంది. ఆ వయస్సులో చెడు అలవాట్లు అబ్బే అనుకోండి, అది చాలా కష్టం పోగొట్టుకోవడం. ఎందుకంటే చిన్న వయస్సులో అబ్బేసే కాబట్టి అవి సులువుగా పోవు. అంటే మామూలు సామెత, ఈ వాటిల్లోంచి తీసుకున్నది. ఈ ఓన్లీ కాన్సెప్ట్ అర్థం చేయించడం కోసం నేను ఈ మాటలు వాడుతున్నాను. అది కొంచెం ఎక్స్ట్రీమ్ గా మీకు అనిపించిన దాంట్లో నుంచి సారాన్ని గ్రహించండి. సో జట్లు కట్టడము, ఎందుకంటే రెండో ఇల్లు ఏంటైంది, రెండో navamsa రెండో ఇల్లు అయింది కదా. చరరాశి నుంచి మొదలయ్యి రెండో ఇంటికి వస్తుంది. రెండో ఇల్లు ఏంటైంది, కుటుంబం అయింది, కళ్ళు అయ్యాయి, ఫుడ్ మనం తినే ఆహారం అయింది. అవన్నీ కూడా మనకి ఇక్కడి నుంచి ఆధారపడతాయి. సో బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఇంట్లో కంటే కాలేజీలోనో స్కూల్లోనో ఎక్కువసేపు ఉంటాడు. అక్కడ ఎలాంటి ఎన్వైరన్మెంట్ ఉంది, అక్కడ ఎలాంటి పిల్లలతో కూడుతున్నాడు అన్నదాన్ని బట్టి మనవాడి ఫ్యూచర్, మనవాడి బ్రతుకు చెప్పేయచ్చు అంటారు. అందుకే show me your friends, I tell you about yourself అని అంటారు చాలా మంది. నువ్వు ఎవరితో అయితే తిరుగుతున్నావో వాళ్ళని నేను మారు చూస్తే చెప్పేయగలను నువ్వు ఎలాంటి వాడువో అని సామెతలు కూడా ఉన్నాయి వీటి మీద. సో బ్రహ్మచారిణి సమయంలో ఏమిటి మనం తెలుసుకోగలిగింది ఏంటి అంటే, ఒకటి కెరియర్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం తపస్సు చేయడము పాజిటివ్ సైడ్. ఫ్రెండ్స్ కలిసికట్టుగా ఒక టీం వర్క్ ఎలా చేయవచ్చు అన్నది తెలుసుకోవడం. ఓకే, ఇలాంటివన్నీ మీకు రెండో navamsa మీద ఉంటాయి. దీన్ని ఎలా చూడొచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ 10th lord ఉన్నాడు అనుకుందాం సెకండ్ నవాంశలో. ఓకే, సెకండ్ నవాంశలో 10th lord ఉన్నాడు అనుకుందాం. ఇతగాడు సింగిల్ గా బిజినెస్ చేయలేడు, ఇతనికి పార్ట్నర్ కావాలి ఎవరో ఒకరు. ఓకే, సింగిల్ గా బిజినెస్ చేస్తే అయోమయంగా ఉంటాడు, ఏం చేయాలో తెలియక అగమ్య గోచరంలో ఉంటాడు. ఎందుకంటే జట్టుగానే చేయగలడు ఏదైనా, విడిగా ఏం చేయలేడు. ఓకే, ఇలా వాడచ్చు అని చెప్పడానికి మీకు ఉదాహరణలు ఇస్తున్నాను. ఫస్ట్ లార్డ్ ఉన్నాడు అనుకుందాం సెకండ్ నవాంశలో. ఇతగాడు ఏంటంటే, మేము చిన్నప్పుడు సరదాగా మాట్లాడుకునేవాళ్ళం, ఎవరన్నా మా ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి, బండి వేసుకుని వచ్చారనుకుందాం, ఏదో ఒక 5-6 కిలోమీటర్ల దూరం నుంచి, ఒరే రారా నన్ను మా ఇంటి దగ్గర దింపేద్దు కానీ సరదాగా అని. అక్కడ దాకా దించిన తర్వాత మరి నన్ను ఎవడు ఒక్కడిని ఎలా నేను వెనక్కి ఎలా వెళ్తాను, ఓ పంచే మళ్ళీ నన్ను వెనక్కి దించని వాడు. మరి ఇదేంటిది, ఎవరికి నెవర్ ఎండింగ్ కదా, అలా వెళ్తూ ఉండడం వెనక్కి వస్తుండడం, వెళ్తూ ఉండడం వెనక్కి వస్తుండడం అవుతుంది. సో జట్టు అనమాట. ఆ జట్టు ఉంటే తప్ప ముందుకు వెళ్ళలేడు అన్నది కూడా మీరు ఫస్ట్ navamsa సారీ సెకండ్ నవాంశలో ఉన్న లగ్న లార్డో లగ్న ఓ తీసుకోవచ్చు. అంటే ప్రతిదానికి తోడు కావాలి అని అనుకోవడం. Okay, right.